ఓం శ్రీ దుర్గాయై నమః. దుర్గా ద్వాత్రింశన్నామావళి అంటే అమ్మవారి యొక్క 32 రహస్య నామాలు. ఈ నామాలు ఎలా వచ్చాయో వాటిని గురించి తెలుసుకుందాము. పురాణాల ప్రకారం కనకదుర్గ అమ్మవారు వెలిసిన తర్వాత ఇంద్రాది దేవతలు అమ్మవారిని ఇలా అడుగుతారు, అమ్మ మేము నిన్ను తేలికగా ప్రసన్నం చేసుకోవాలంటే ఏ నామాలు చేయాలి అని. అమ్మవారు కారుణ్యంతో 32 నామాలను అమ్మవారే స్వయంగా ఇచ్చారు. ఈ నామాలు చదివిన వారిపై నా అనుగ్రహం ఉంటుంది అని అమ్మవారే చెప్తారు. వాటినే దుర్గా ద్వాత్రింశన్నామావళి అంటారు. అవి 32 నామాలు ఉంటాయి. అన్నింటిలో దుర్గా అనే నామం వస్తుంది. అమ్మవారే స్వయంగా మనకు ఇచ్చారు అంటే ఎంత శక్తి ఉంటుందో ఆలోచించవచ్చు. ఈ 32 నామాలను 108 సార్లు పఠిస్తే ఎంతటి కష్టాల్లో ఉన్న వారినైనా అమ్మవారు కరుణించి కాపాడతారు. ఈ నామాలను ప్రతిరోజు 9 సార్లు చదువుకోవాలి, లేదా దేవీ నవరాత్రుల్లో అయినా పఠించుకోవచ్చు. దుర్గా దుర్గార్తిశమని దుర్గాపద్వి నివారిణి దుర్గమచ్ఛేదిని దుర్గసాధిని దుర్గనాశిని దుర్గతోద్ధారిణి దుర్గనిహంత్రి దుర్గమాపహ దుర్గమజ్ఞానద దుర్గదైత్యలోకదవానల దుర్గమా దుర్గమాలోక దుర్గమాత్మస్వరూపిణి దుర్గమార్గప్రద దుర్గమ విద్య దుర్గమాశ్రిత దుర్గమజ్ఞాన సంస్థాన దుర్గమధ్యాన భాసిని దుర్గమోహ దుర్గమగ దుర్గమార్థస్వరూపిణి దుర్గమాసుర సంహంత్రి దుర్గమాయుధధారిణి దుర్గమాంగి దుర్గమత దుర్గమ్య దుర్గమేశ్వరి దుర్గభీమ దుర్గభామ దుర్గభ దుర్గధారిణి. నామావళిమిదం యస్తు దుర్గాయ సుధీమానవః పఠేత్ సర్వభయాన్ముక్తో భవిష్యతి న సంశయః. శత్రుభిః పీడ్యమానో వా దుర్గబంధగతోపి వా ద్వాత్రింశన్నామ పాఠేన ముచ్యతే నాత్ర సంశయః.